హాయ్ అండి, నేను Vijaya home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈవేళ మన టాపిక్ money కోసమండి. Money మనము పొదుపు చేస్తాం కదా, మనీని పొదుపు చేయడం వేరు, మనీని పెంచడం, డబ్బులను పెంచడం వేరు, పొదుపు చేయడం వేరు. అది ఎలా అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను, ఓకేనా? మనీని పొదుపు చేయడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక పని మనిషిని పెట్టుకోలేదండి. పని మనిషిని పెట్టుకోకుండా మనమే పని చేస్తున్నాము. పని మనిషికి 2000 ఇస్తున్నాం అంటే మనము 2000 పొదుపు చేస్తున్నాము. అంటే పని మనిషిని మానిపించేసి ఆ పని మనం చేసుకుంటూనే మనం డబ్బులను పొదుపు చేస్తున్నాం. దాన్ని పొదుపు అంటారండి. అయితే డబ్బులను పెంచడం అంటే ఏంటో చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చేస్తానో చెప్తాను. నేను ఎలా చేస్తాను అనేది ఇది నా ఒక చిన్న ఆలోచన అనమాట. అది ఎలా అన్నది మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా? ఇప్పుడు నేను రోజుకి 1 లీటర్ పాలు పోయించుకుంటాయండి. లీటర్ పాలు అంటే నాకు మేగడ బాగానే వస్తుంది. అది కలెక్ట్ చేస్తాను, రోజు మేగడ కలెక్ట్ చేస్తాను. దాన్ని 15 రోజులకు ఒకసారి కరగబెడతాను. మేగడ వెన్న చేసేసి వెన్నని మరగబెడతాను. నాకు అర కేజీ నెయ్యి వస్తుంది. అంటే నాకు నెలకి కేజీ నెయ్యి వస్తుంది. నెలకి కేజీ నెయ్యి అంటే కేజీ నెయ్యి మనకి 700 ఉంటుంది. 700 నేను పొదుపు చేస్తున్నట్టే కదా, అక్కడి వరకు పొదుపు అనమాట. 700ని నేను పొదుపు చేస్తున్నా. ఎలాగా? నాకు తెలియకుండానే 700 నేను పొదుపు చేస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు మనము పాలు అట్లానే వాడేసామనుకోండి, పిల్లలకి పాలు ఇచ్చి మనం మజ్జిగ వేసుకొని పెరుగు వేసుకొని తిని మనము వాడేసాము. దానివల్ల మనకి ఏం రావట్లే. పాలు వాడు వస్తాడు, పాలు బిల్లు కడతాము, అంతవరకే. కానీ ఇలా వెన్న తీయడం వల్ల పాలవాడికి పాల బిల్లు ఇవ్వడంతో పాటు మనం ఆ పాల నుంచి మనం కూడా డబ్బులు తీసుకుంటున్నాం కదా, డబ్బులు తీసుకుంటున్నాం అంటే మనకి తెలియకుండా. ఇప్పుడు మనం ఆ పాలని అట్లానే వాడేసామనుకోండి, మనకి నెయ్యి కావాలి, బయటికి వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకుంటాము. అప్పుడు ఎంత ఇస్తాము? షాప్ వాడికి 700 ఇస్తాము, ఇచ్చి కొని తెచ్చుకుంటాం కదా. అదే మనం ఇంట్లో చేసుకుంటే ఆ 700 మనకి మిగిలినట్టే, అంటే మనం వాటిని పొదుపు చేస్తున్నట్టే, అవునా? ఓకే. ఇలా మనము షాప్ నుండి తెచ్చుకోవడం వల్ల మనకి money వేస్ట్ అవుతుంది, అలానే సరి అయిన క్వాలిటీ దొరకదు కదా. అంటే మనం ఇంట్లో చేసుకున్నంత క్వాలిటీ మనకి ఎంత మంచి షాప్ అయినా దొరకదు కదా. దానివల్ల మనకి ఆ క్వాలిటీ లేనిది వాడడం వల్ల మనకి తెలియకుండానే మన హెల్త్ పాడవుతుంది కదా, హెల్త్కి మంచిది కాదు. దానివల్ల మనకి తెలియకుండానే మన హెల్త్ పాడయ్యే ఛాన్స్ ఉంది, అవునా? కానీ మనము ఇంట్లోనే శ్రద్ధగా కొంచెం బద్దకించకుండా శ్రద్ధ తీసుకుని మనము పని చేసుకుంటే, ఇప్పుడు ఇలా పాలల్లోంచి మీగడ తీసి వెన్న కాచుకున్నాం అనుకోండి, మనకి దాని నుండి మనకి పాలు వాడుకోవచ్చు, పెరుగు వాడుకోవచ్చు, అవునా? దాని నుండి తీసే నెయ్యిని వాడుకోవచ్చు. ఇలా నెయ్యిని తీసి వాడడం వల్ల మనకి మన డబ్బులు కూడా దాని నుండి మనకి డబ్బులు కూడా వస్తున్నట్టే కదా. 700 మనకి డబ్బులు వచ్చినట్టే కదా. అలా మనము డబ్బులు కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఈ డబ్బుల్ని మనం ఏం చేయాలంటే పెంచాలి కదా. ఇప్పుడు 700 అన్నది 700 మనము పొదుపు చేస్తున్నాము, ఓకే. ఆ 700ని మనము పెంచడం ఎలా, డబ్బుల్ని పెంచడం ఎలా అన్నది ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఈ 700ని మనం అలానే డబ్బాలో పెట్టద్దండి. డబ్బాలో పెట్టామంటే పెరగవు, ఏమవ్వవు, ఎలా వేసినవి అలానే ఉంటాయి, ఓకేనా? అయితే దీనికోసం మనము మన చుట్టుపక్కల కానీ, మన ఫ్రెండ్స్ కానీ, చుట్టుపక్కల కానీ, చుట్టాల్లో కానీ ఎవరైనా ఒక 12 మెంబర్స్ యాడ్ అయ్యి నెలకి 1000 రూపాయలు చొప్పున 12 మంది 12,000 వేసుకున్నారనుకోండి. అది అంటే ఇది ఒక ఇంట్లో ఉండే ఆడవాళ్ళు చేసే ఒక చిన్న పొదుపు అన్నమాట. పొదుపుకి చేస్తారు చాలా చోట్ల కిట్టి పార్టీలు అని చెప్పేసి ఇలా చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఆ పార్టీలో వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, అలానే డబ్బులు కూడా పొదుపు చేసుకుంటారనమాట. అలాంటిది ఇది కూడా. అయితే మీ చుట్టాల్లో ఎవరైనా సరే ఒక 12 మంది యాడ్ అయ్యి నెలకి 1000 రూపాయల చొప్పున వేసుకున్నారనుకోండి, 12,000 అవుతాయి, అవునా? అయితే 12 మంది పేర్లు రాసి చిట్టి వేస్తారు. ఒకటి తీసుకుని ఆ చిట్టీలో ఎవరి పేరు ఉంటే ఆ నెల ఆ 12,000 వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. అది ప్రాసెస్ దీంట్లో. అలాంటిది ఒకటి అరేంజ్ చేసుకోండి. అలా అరేంజ్ చేసుకుంటే మీరు మీ దగ్గర ఎంత 700 ఉంది కదా, దానికి ఒక 300 కలిపి 1000 రూపీస్ మీరు యాడ్ వేస్తారు, అవునా? అంటే మనం 12,000 మనకు వస్తుంటే మనం కేవలం మన చేత్తో వేసేది 3600 మాత్రమే, అంతే కదా. 3600 మనం చేత్తో వేస్తున్నాము. ఉన్న డబ్బులన్నీ కూడా మనకి తెలియకుండానే మనము పొదుపు చేసిన డబ్బులు అన్నమాట అవి, ఓకేనండి. అంటే ఈ 12,000 వస్తుంది కదా, ఆ 12,000ని ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో వాడేసి ఇంటి ఖర్చులకి పెట్టేసేయకండి. ఎందుకంటే అవి ఆ డబ్బులు మీవి కావు, మీకు తెలియకుండా మీరు పొదుపు చేసిన డబ్బులు అవి మీవి కావు అనుకోండి. ఇంకా వాటిని వాడద్దు అసలు. అయితే వీటిని ఏం చేయాలి, వీటిని ఇంకా పెంచాలి. పెంచాలంటే వాటిని బ్యాంక్లో కానీ ఏదైనా పోస్ట్ ఆఫీస్లో కానీ మంచి పథకాలు ఏమన్నా ఉంటే దాంట్లో డిపాజిట్ చేద్దాము. ఒక కొన్ని బ్యాంక్ తీసుకున్నాం అనుకోండి, బ్యాంక్లో 3 months, 6 months, 1 year, 3 years అలాగే టైం పీరియడ్ ఉంటుంది. ఏ టైం పీరియడ్లో వడ్డీ ఎక్కువ వస్తుందో చూసుకుని ఆ టైం పీరియడ్ ఉన్న దాంట్లో మనము మనీని డిపాజిట్ చేసామనుకోండి, అది అలా ఎక్కువ ఇంట్రెస్ట్తో ఇంకా పెరుగుతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు అక్కడితో ఆగద్దండి. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఇది ఈ టైం పీరియడ్ ఉంది కదా, అది మనకి ఆటో రెన్యువల్ అవుతూ ఉంటుందండి. ఆ ఆప్షన్ తీసుకోండి, మీ ఆప్షన్ని ఎంచుకోండి. ఎంచుకుంటే ఆటో రెన్యువల్ ఆప్షన్ తీసుకున్నాం అనుకోండి, ఆ డబ్బులు అందులో వేసేసి ఇంక మీరు మర్చిపోండి, అవి మీవి కాదు. ఎందుకంటే మీరు కష్టపడి సంపాదించలేదు, లేకపోతే మీ హస్బెండ్ దగ్గర కానీ ఎవరి దగ్గర అడిగి తీసుకోలేదు కదా, అవి మీకు తెలియకుండా వచ్చిన money కాబట్టి అవి మీవి కాదనుకుని మీరు ఆ బ్యాంక్లో డిపాజిట్ చేసి ఆటో రెన్యువల్ చేయించేసి వదిలేసేయండి. వదిలేస్తే అవి అలా పెరుగుతూ ఉంటే వడ్డీ యాడ్ అయ్యి యాడ్ అయ్యి ఇంచుమించుగా ఇప్పుడు 12,000 ఉంది కదా, మీకు ఒక 8 10 years, 8 ఇయర్స్కో 10 ఇయర్స్కో మీకు అది డబుల్ అవుతుంది, అంటే 24,000 అవుతుంది. ఓకేనా? అది మళ్ళీ మనకి ఇంకో 8 ఇయర్స్కో 10 ఇయర్స్కో మళ్ళీ 48,000 అవుతుంది. అవునా? అలా వేసి వదిలేస్తే 48,000 అవుతుంది. అప్పటికేమవుతుంది, మీకు ఉన్న చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అవుతారు. అప్పుడు వాళ్ళకి పెళ్లి చేసే వస్తుంది. సపోజ్ ఒక ఆడపిల్ల ఉంది, తనకి పెళ్లి చేయాలి. ఆ పెళ్లి చేసే టైంలో తనకి చాలా కొనాల్సి ఉంటుంది, చాలా ఖర్చు ఉంటుంది కదా. ఆ టైంలో ఒక అవసరానికి ఈ డబ్బులు వాడేమనుకోండి, ఆ అవసరం మనకి తెలియకుండానే తీరిపోతున్నట్టే కదా. ఆ అవసరం లేదంటే అప్పటికప్పుడు 48,000 అంటే 50,000 మనం పెట్టాల్సి వచ్చును. కానీ మనకి తెలియకుండానే మనకి ఆ అవసరం తీరిపోతుంది. అది మనం ముందుగా ప్లాన్ చేసాం కాబట్టి అది అప్పుడు యూజ్ అవుతుంది కదండి. అలాగే మనము ఏదైనా కానీ ఇప్పుడు ప్లాన్ చేసుకున్నామంటే మన ఫ్యూచర్లో అది ఉపయోగపడేలాగా మనం ఇప్పుడే ప్లాన్ చేసుకుంటే అప్పుడు మనకి ఎటువంటి టెన్షన్స్ లేకుండా మనకి అది యూస్ఫుల్ అవుతుందన్నమాట.
ఓకేనండి. ఈ విధంగా మనము చిన్న చిన్న ఆలోచనలతో, చిన్న చిన్న పొదుపులతో, చిన్న చిన్న ఆలోచనలతో ఎక్కువ మొత్తం మనము తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. తక్కువ అమౌంట్తో ఎక్కువ ఎక్కువ అమౌంట్ని తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇలా చేయడం వల్ల దీన్నే మనము, నేనైతే దీన్నే డబ్బుల్ని పెంచడం అంటాను. అంటే డబ్బులు పొదుపు చేయడం వేరు, పెంచడం వేరు కదా. దీన్ని, ఈ ప్రాసెస్ని నేను పెంచడం అంటానన్నమాట. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఓకేనా? ఇలా మనం మనీని పెంచుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ఐడియాస్తో మనం మనీని పెంచుకోవచ్చు అన్నమాట. చిన్న చిన్న, మనం చిన్నదే కదా అని అనుకుంటాము, కానీ అది మనకి ఫ్యూచర్లో చాలా పెద్ద అమౌంట్గా మనకి యూజ్ అవుతుందన్నమాట. మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ అప్పుడు కూడా మనకి ఆ money మనకి చేతిలో ఉంటుంది. వేరే వాళ్ళని అడిగే బతిమాలే అవసరం లేకుండా మన డబ్బుల్ని మనమే హ్యాపీగా వాడుకోవచ్చు అన్నమాట. వేరే వాళ్ళని అడిగే అంటే తక్కువ చిన్నతనంగా అనిపిస్తుంది కదా అడగాలంటే, అలాంటిది లేకుండా మనకి మనమే మన డబ్బుల్ని మనం సేవ్ చేసుకుని వాడుకోవచ్చు అన్నమాట. ఓకేనండి. ఈ వీడియో యూస్ఫుల్గా ఉందనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye.